వైకుంఠ ఏకాదశి గురించి నేను చెప్పే చిన్న కథ మీరు వినండి. సర్వం కాలాధీనం, కాలః కలయతామహం అని భగవద్గీత అనంతమైన కాలాన్ని భగవత్ స్వరూపంగా భావించింది. ఆయనాలలో దక్షిణాయనం రాత్రి, ఉత్తరాయణం పగలు అంటారు. సూర్యుడు ధనురాశిలో ఉండే మాసం కనుక దీనికి ధనుర్మాసం అని పేరు. ఈ నెలలో ఉషఃకాలం, బ్రాహ్మీ ముహూర్తం చాలా ముఖ్యం. ఈ నెల రోజులు బ్రాహ్మీ ముహూర్తంలో శ్రీహరిని అర్చిస్తే చాలా మంచిది. శ్రీహరిని ఒక్క రోజైనా బ్రాహ్మీ ముహూర్తంలో అర్చిస్తే 1000 ఏండ్లు నిత్యం అర్చించిన ఫలం లభిస్తుంది. 30 రోజులు అర్చించే వారికి 30,000 ఏండ్లు అర్చించిన ఫలము వస్తుంది. ఏకాదశిని హరివాసరం అంటారు. శ్రీమన్నారాయణునికి సూర్యుడు కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను. కన్నులు వేరువేరు అయినా దృష్టి ఒక్కటే అన్నట్లు సూర్యుడు చంద్రుడు వేరువేరు అయినా కాంతితత్వం ఒకటే అనే మహత్యాన్ని ఈ వైకుంఠ ఏకాదశి పండగ తత్వం. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంట పెట్టుకొని వైకుంఠం చేరి మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరికి తమ బాధలను విన్నవించారంట. స్వామి అందరికీ అభయమొసగారు, దర్శనమిచ్చారు. దేవతల బాధా నివారణకి ఏకాదశి మార్గం చూపింది కాబట్టి ఈ ఏకాదశికి అంత ముఖ్యం. మరొక కథ ఏంటంటే, మహావిష్ణువు మధుకైటభులను సంహరించినప్పుడు వారు దివ్య రూపాలను పొంది దివ్య జ్ఞానం పొందారు. వారు వైకుంఠం వంటి మందిరాన్ని నిర్మించి ఏకాదశి పూజ చేసి నిన్ను దర్శించి నమస్కరించి ఉత్తర ద్వార మార్గంలో నిన్ను చేరే వారికి, నీ దర్శనం చేసుకునే వారికి శ్రీ వైకుంఠ ప్రాప్తి కల్పించమని ప్రార్థించారు. స్వామి తదాస్తు అని సంతోషంతో అనుగ్రహించారు. దీనికి మోక్షోత్సవ దిన ఏకాదశి అని కూడా పేరు. ముక్కోటి దేవతల బాధను నివారించిన ఏకాదశి కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు. వైకుంఠ దర్శనం కలిగిస్తుందని వైకుంఠ ఏకాదశి అని కూడా పేరు. సుకేతుడనే రాజు దేవతల ఉపదేశానుసారం ఈ ఏకాదశి నాడు వ్రతం చేసి భగవద్ అనుగ్రహం వల్ల పుత్రవంతుడైనాడని పద్మపురాణం కూడా చెప్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం చాలా మంచిది. కానీ 8 ఏళ్లలోపు వారు, 80 ఏళ్ళు పైబడిన వారు ఉపవాసానికి చేయాల్సిన అవసరం లేదు అని చాలా పురాణాలు చెప్తున్నాయి. మామూలు వాళ్ళు ఉపవాసం చేసి బ్రాహ్మీ ముహూర్తంలో శ్రీహరిని ధ్యానించినట్లయితే చాలా పుణ్యం వస్తుంది. ఇది ఏకాదశి, వైకుంఠ ఏకాదశి గురించి నేను పెట్టిన చిన్న వీడియో.